పాకిస్తాన్లో ఏం జరుగుతోంది? అక్కడున్న మదర్సాల్లో, మసీదుల్లో, ఉగ్రవాద శిబిరాలు అని భారత్ ఆరోపిస్తున్నటువంటి స్థలాల్లో ఏం జరుగుతోంది? ఇది మనం చెబితే ఒక లెక్క, అదే పాకిస్తాన్ తనంతట తాను చెప్పుకుంటే ఆ లెక్కే వేరు. ప్రపంచ దేశాలు ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి. ఐక్యరాజ్య సమితి నిజంగా సత్తువ కలిగినదే అయితే ఇదిగో ఈ మాటలు పాకిస్తాన్ అంటోంది, అడ్మిట్ చేస్తోంది తనను తాను, ఆ దేశం ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తోంది అని. కావాలంటే ఈ వీడియో చూడండి.
जहां तक मदारस के स्टूडेंट्स का ताल्लुक है, इसमें कोई शक नहीं है कि वो हमारी एक सेकंड डिफेंस लाइन है। वहाँ पे नौजवान जो पढ़ते हैं, अल्लाह के फजल से वो दीन के साथ भी जो है आरास्ता हैं और उसके साथ जो है वो जो उनके जो वक्त ज़रूरत जो है, जिस तरह उन्होंने फरमाया कि उनको शहरी दिफा के लिए या दूसरी ज़रूरतों के लिए जो है ना बिल्कुल 100% इस्तेमाल किया जा सकता है।
అది మదర్సాల్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరొక రెండవ రక్షణ వలయం మాకు, వారు తదనుగుణంగా శిక్షణ తీసుకుంటా ఉన్నారు. అవసరమైతే మదర్సా విద్యార్థులను దేశ రక్షణ చర్యల కోసం ఉపయోగించుకుంటాము. మదర్సాల్లో ఎలాంటి శిక్షణ ఇస్తున్నారో పాక్ రక్షణ మంత్రి జాతీయ అసెంబ్లీలో, పాక్ జాతీయ అసెంబ్లీలో స్పష్టంగా చెప్పారు. కావాలంటే ఈ వీడియో మరలా మరలా ప్లే చేసుకుని చూడండి. తమ దేశపు మదర్సాలలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబడుతోంది. దేనికోసం ట్రైనింగ్ ఇవ్వబడుతోంది? మదర్సాలో విద్యార్థులు విద్యలు నేర్చుకోవడానికి పోతున్నారా, లేకపోతే ఉన్మాద శక్తులుగా మారడానికి పోతున్నారా? ఇది పాకిస్తానే క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అంశం. ఇలా డైరెక్ట్లీ are indirectly ఒప్పుకునేటటువంటి పరిస్థితి ఎందుకు? ఉగ్రవాదులు లేదంటే ఆ దేశపు ఉగ్రవాద సమానమైనటువంటి ఐఎస్ఐ కనుసన్నల్లోనే వీళ్ళంతా పనిచేయాలి. స్వేచ్ఛగా స్వచ్ఛందంగా ఏం మాటలు మాట్లాడినా కూడా వాళ్ళందరూ తొక్కదీసి నారదీస్తారు. అంతేకాదు, ఇమ్రాన్ ఖాన్ పరిస్థితి ఏమైందో చూస్తున్నాం కదా, ఆయన లోపలే ఉన్నాడు. పాపం లోపల ఉన్నోడికి సేఫ్టీ లేదు, ఆయన శీలానికే రక్షణ లేదు. ఎవడో రేప్ చేశాడంట ఆయన్ని కూడా. అలా ఉంటుంది పాకిస్తాన్ గురించి మాట్లాడాలంటే. పాపపు దేశం ఇది.